దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. మనకి దేవుడితో పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి. పర్సనలీ మనం దేవునితో అంటకట్టబడి ఉండాలి. చాలాసార్లు మనం ఈ లోకంలో ఉన్నటువంటి బంధాలకి, బంధుత్వాలకి చాలా అంటకట్టబడి ఉంటాం. రిలేషన్షిప్స్ని పోగొట్టుకోవాలనుకో ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటాం రిలేషన్షిప్స్ని. అనుకుంటాం ఏమనంటే మన బంధాలని, బంధుత్వాలని పోగొట్టుకోవద్దు అని దానిని భద్రంగా భద్రపరుస్తూ ఉంటాం. మరి దేవునితో ఉన్నటువంటి రిలేషన్షిప్, దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని మనము అంటగట్టేటటువంటి బిడ్డలుగా ఉంటున్నామా? మనము దేవునితో మరి ఆ ఎక్స్పీరియన్స్, ఆ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనకు ఉందా? మరి ఈ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనకు కావాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రభుతో నిత్యము ప్రార్థిస్తూ మరి మనకున్నటువంటి ఆ ప్రార్థన ద్వారా దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని మనం నిరంతరం నిలిచి ఉండేటటువంటి విధముగా మనము మన బంధాన్ని దేవునితో ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనా చూడండి, మనుషులతో మనము బంధాన్ని నిలుపుకోవడానికి, లేకపోతే ఆ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయడానికి, ఆ రిలేషన్షిప్ అంటకట్టుబడి ఉండడానికి చాలా ప్రయాసాలు పడుతుంటాం, చాలా ప్రయాసపడతాం. బంధాన్ని పోగొట్టుకోవద్దండి అనుకుంటూ దాన్ని ప్రయాసపడుతుంటాం. కానీ దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని ఇంకా నిరంతరం నిలిచి ఉండాలని ప్రయాసపడలేకపోతున్నాం. దేవునితో ఆ ఉన్నటువంటి ఆ దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని ఇంకా మనం దానిని ఇంకా మనం బలపరుచుకోవాలి అని ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునితో ఉన్నటువంటి ఆ బంధాన్ని, ఆ రిలేషన్షిప్ని, ఏదైతే ప్రార్థన ద్వారా ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ని నిరంతరం నిలిచి ఉండేటటువంటి విధముగా మనము దానిని ఏర్పాటు చేసుకోవాలి. దేవుణ్ణి అడగాలి, దేవా నేను నిరంతరం నీతో ఉండాలి, ఈ ప్రార్థన ద్వారా నా పర్సనలీ నేను ఎక్స్పీరియన్స్ చేయాలా, నువ్వేమై ఉన్నావో దాన్ని నాకు ఎక్స్పీరియన్స్ అయ్యేటట్టు నన్ను నిలబెట్టుకో దేవా అని అడగాలి. చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో చూస్తే, ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. తండ్రి ప్రభుకి తండ్రితో ఉన్న ఎక్స్పీరియన్స్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తుండు? అందరిని పంపేసట, జనువుని అందరిని పంపేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా ఆ తండ్రితో గడుపుతూ ఉన్నాడు. ఏకాంతంగా దేవునితో, ప్రభువుతో గడుపుతూ ఉన్నాడు. కుమారుడే మనకు చూపిస్తున్నాడు మనం ఎలా గడపాలా, ఎలా పర్సనలీ దేవునితో అంటకట్టబడి ఉండాలా, ఏ విధంగా పర్సనలీ దేవునికి మనం మహిమకరంగా జీవించాలా అన్నటువంటి విషయాన్ని కుమారుడు మనకు చూపిస్తున్నాడు.
ఆయన ఏకాంతంగా కొండ ఎక్కిపోయి అంట సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉన్నాడంట. చాలా మందికి ఒంటరిగా ఉండి చేసేటటువంటి ప్రార్థన చాలా మందికి ఇష్టంగా ఉంటది అనుకుంటున్నా నేనైతే. చాలా మంది ఒంటరిగా ప్రార్థన చేయాలనుకుంటారు, ఎవ్వరు ఉండద్దు, ఒంటరిగా దేవునితో గడపాలనుకుంటారు. అలా గడపాలనుకుని మరి అలా గడుపుతూ ఉంటే మనకి తండ్రితో ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ అనేది అది ఏమవుతుంటే బలపరచబడుతూ ఉంటది. కాబట్టి మనం పర్సనల్లీ దేవునితో మనం ఎక్స్పీరియన్స్డ్ ఉండాలి, అంటకట్టబడి ఉండాలి. ప్రార్థన ద్వారా దేవునితో ఉన్న ఆ బంధాన్ని మనం ఏం చేయాలి? బలపరుచుకుంటూ ఉండాలి. ఇంకా ప్రార్థించాలా, ఇంకా ప్రార్థించాలా. ఆ ప్రార్థన ద్వారా మనం ఏం చేస్తుంటాం? మనం రూపాంతం పొందుతాం దేవుని సన్నిధిలో ప్రార్థించడం వలన. కాబట్టి మనము ప్రార్థన జీవితం కలిగి ఉండాలా. ఏ విధంగా అయితే యేసు ప్రభు తండ్రితో ఏకాంతంగా సమయాన్ని గడుపుతూ మరి ఆయన ఒంటరిగా ఏ విధంగా అయితే తండ్రితో గడుపుతున్నాడో, నిరంతరం మనం ప్రార్థన ఆయన పాద సన్నిధిలో నిరంతరము ఆయనతో మనం ఉండే భాగ్యాన్ని పొందుకునే కృప మనకి ఇవ్వాలని అడగాలి. ఆయనతో నిరంతరం అంటకట్టబడి ఉండాలి. మనుషులతో అంటకట్టబడి ఉంటే మనకి ఏం రాదు. కానీ లోకంలో ఉన్నాం కాబట్టి మనకు బంధాలు బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి మనము ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. కానీ అంతకంటే ఎక్కువ మనం దేవునితో సమయాన్ని గడపాలి. ఆ దేవునితో ఎక్కువగా మనము ప్రార్థించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయనతో ఉండేటటువంటి ఆ భాగ్యాన్ని మనం పొందుకోవాలి. కాబట్టి మనం ఆయనతో మరి ఉండాలని, ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.